Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే వచ్చేసి మనకి AAA వాళ్ళు అయితే పెట్టారు కదండి, ఆంధ్ర అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు అయితే ఇది పెట్టారండి కాంటెస్ట్, ముగ్గుల కాంటెస్ట్ వచ్చేసి. ఇదైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 25 ల్యాక్స్ అండి, సెకండ్ వచ్చేసి 10 ల్యాక్స్ అలా పెట్టారండి. సో ఫిఫ్త్ ప్రైజ్ వరకు అయితే ఉన్నాయండి, మనకి 1 ల్యాక్ వరకు అయితే ఇస్తున్నట్టున్నారండి. అండ్ వచ్చేసి అయితే నాకు ముందుగా అయితే మీకు పెట్టలేదండి, ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదని నేను అంత పెట్టలేదండి. ఇది వచ్చేసి ఆన్లైన్ కాంటెస్ట్ అండి. ఇది మనం ముగ్గు ఇంట్లో వేసి ఎక్కడైనా ఏ ప్లేస్లో అయినా వీడియో సబ్మిషన్ అండి, అంతేనండి. 2 మినిట్స్ వీడియో అయితే మనకి సబ్మిషన్ పెట్టమన్నారండి, అంతేనా. మనకి ఇష్టమైన ముగ్గులు అయితే వేయచ్చండి, చుక్కల ముగ్గులు కానీ ఏదైనా కానీ వేయచ్చండి. అయితే నేను ఇదైతే వచ్చేసి నేను చుక్కల ముగ్గు అయితే ఎంచుకున్నానండి. మన ఇష్టం అండి, ఏదైనా చేయొచ్చు, చుక్కల ముగ్గు తీసుకోవచ్చండి. సో ఎన్ని చుక్కలైనా మనకి తగ్గకుండా వేయచ్చండి, పెద్ద పెద్ద ముగ్గులైనా వేయచ్చండి. ఇది వచ్చేసి అయితే 4x4 size అయితే మనం ఇచ్చుకోవచ్చండి. ఎన్ని 4x4 size అయితే తగ్గకుండా మనం చూసుకునేలా చూసుకోవాలండి. పెద్ద ముగ్గు అయినా చిన్న ముగ్గు అయినా వేయచ్చండి, అది మన ఇష్టం అండి. సో మనం ఏ ముగ్గు అయినా వేయచ్చండి. నేనైతే ఇక్కడ ఇలా ముగ్గు తీసుకున్నానండి. ఇది 19 16 అండి, 15 అండి, సారీ 15 డాట్స్ ముగ్గు అయితే తీసుకున్నానండి. ఇది చాలా సింపుల్ అండి. ఇది కూడా అయితే నేను నీట్గా ప్రజెంట్ చేశాను లేదో నాకు కామెంట్ చేయండి, మీకైతే నచ్చితే కనుక ఒకవేళ మన వీడియోని చూసి ఫుల్గా. ఇదైతే వచ్చేసి నేను ఇంకా ఇలా ముగ్గు తీసుకున్నానండి. మనం కాంటెస్ట్లో ఎప్పుడైనా ఇదైనప్పుడు మనం కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయాలన్నప్పుడు మాత్రం ఇలా లేయర్స్గా ముగ్గులు అయితే తీసుకోవాలండి. మనం 2-3 కలర్స్ వాడే ముగ్గులు అయితే కంపల్సరీ వాడాలండి. ఇలాంటి ముగ్గుల్ని వాళ్ళైతే మనం సెలెక్ట్ చేయడం అయితే చాలా వాటిలో చూస్తున్నామండి. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ బ్లూ కలర్ అయితే తీసుకొని ఇలా ముగ్గు తీసుకున్నానండి. ఇదైతే చూడండి ఇలా వేసుకున్నానండి. మీరు కూడా ఇలా తీసుకోండి. ఎప్పుడైనా మనం కాంటెస్ట్లో కనుక ఎవరైనా ఆన్లైన్లో ఆన్లైన్లోనే కాదండి, బయట మామూలుగా ఆంధ్రజ్యోతి వీళ్ళైతే మనకి ఈటీవీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ పెడితే కాంటెస్ట్లు అనేది ఇలా పార్టిసిపేట్ చేయాలనుకున్నప్పుడు మాత్రం ఇలా ముగ్గులు అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ వచ్చేసి అయితే ఇలా తీసుకోండి కాంటెస్ట్లో. ఇదనే కాదండి, మనం బయట కూడా పెడతారు కదండి మనం కాంటెస్ట్లో ఏదైనా కానీ, ఇలా మీరు కూడా పెద్ద ముగ్గులు అయితే తీసుకోండి. 2-3 లేయర్స్ అయితే తీసుకోండి, చాలా చాలా బాగుంటాయండి. మనమైతే విన్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయండి. నేనైతే ఇక్కడ ముగ్గు ఇలా నీట్గా ఉంది లేదనేది చెప్పండి నాకైతే. మీరు వీడియో చూసి నాకైతే చూడండి, ఇలా అయితే తీసుకున్నానండి. సో మీరైతే ఇదే కాదండి, ఇంకా ముగ్గులు అయితే కూడా మీరు చూసుకోవచ్చండి. అది మీ ఇష్టం అండి, చూసుకోండి. అండ్ ఇదే కాదండి, మీకు ఈసారి నేను పెద్ద పెద్ద ముగ్గులు అనేవి నేను వేసినప్పుడు మీకైతే కంపల్సరీ చేస్తానండి, డౌన్లోడ్ చేస్తానండి వీడియో అయితే. చూడండి, ఫస్ట్ అయితే ఇలా తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు మిడిల్లో ఇలా చుక్కలకు కూడా నేను గీసుకుంటున్నానండి ఇలా. సో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అడగండి, మీకు వీడియో కావాలనేది చూపిస్తున్నానండి, లాంగ్ లెంత్ వీడియో. చూడండి, మనం ఫస్ట్ అయితే ఇలా నాలుగు సైడ్లు ఇలా చేసుకున్న తర్వాత ఇలా మళ్ళీ ఫోర్ సైడ్స్ ఇలా చేసుకోవాలండి. ఇలా చూడండి, మన వీడియోలో చూపించిన విధంగా అయితే ఎవరికైతే ఒకవేళ తెలియదు అనుకుంటే చెప్తున్నానండి. తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు చేయండి అండి. సో స్పీడ్గా ఉన్న చోట కొంచెం ఫాస్ట్గా మరి వీడియో లెంత్ అవుతుందని నేను షార్ట్ చేసేసానండి. ఇదైతే నేను మధ్యలో అమ్మవారి అయితే తీసుకున్నానండి. రూపం వచ్చేసి ఇలా ఏదో ఒకటి మనం దేవతలు పెట్టుకోవాలండి మధ్యలో, వినాయకుడు కానీ ఏదైనా కానీ కాంటెస్ట్కి వెళ్ళేటప్పుడు ఇలా అమ్మవారిని అయితే తీసుకోవాలండి మధ్యలో. ఇదనే కాదండి, ఏ దేవుడైనా మనకి ఇష్టం వచ్చిన దేవుని వేసుకోవచ్చండి. సో వినే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయండి. సో ఎక్కువ మంది అయితే మనం అమ్మవారిని తీసుకుంటారండి, సూర్యుడినైనా వేస్తారండి మధ్యలో, అది మన ఇష్టం అండి. చూసుకోండి, మన చుక్కలను బట్టి అయితే ఇది నేను అమ్మవారు వచ్చింది కాబట్టి తీసుకున్నానండి. అండ్ ఇది మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి తెలియకపోతే. అంతేనండి, ఫస్ట్ లేయర్ వరకు అయితే మనకి ఇలా కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి చుట్టూ బార్డర్ తీసుకోవాలండి. ఇవి అంగుళాలు అంగుళాలుగా తీసుకోవాలండి మనం, ఎన్ని అంగుళాలు అనేది చూడండి. నెక్స్ట్ వచ్చేసి అయితే నేను గ్రీన్ కలర్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు బ్లూ అయిపోయింది కదా, నెక్స్ట్ గ్రీన్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇదైతే చాలా బాగా నీట్గా ఉంది కదండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, గ్రీన్ తీసుకుంటున్నానండి వీడియోలో చూపించిన విధంగా. ఇలా ఇవి ఎన్ని అంగుళాలు అనేది నేను కావాల్సిన వాళ్ళకి కింద కామెంట్ చేయండి, చెప్తాను. ఇది వచ్చేసి అయితే 3 అంగుళాలు అలా మన ఇష్టం అండి. ఒక టైప్ పెట్టి ఫస్ట్ కొలుచుకోనండి. మనకి శాంపుల్ ఎప్పుడైనా ఒకటి ఫస్ట్ ట్రై చేసే కదండి, మనం నేరుగా అయితే వేయం కదా పోటీళ్ళు. సో ఒక టేప్ తీసుకుని దీంట్లో కొలుచుకోనండి. మనకి పార్టిసిపేషన్ చేసేటప్పుడు ఎవరు ఇవ్వరండి ఇవి, మనం టేప్లో తీసుకెళ్ళడం కుదరదు కాబట్టి ఫస్ట్ ఎంతవరకు అనేది మనం వేలుతో అయినా చూసుకోండి, మీకు తెలిసిద్దండి. టేప్ పెట్టి వేలుతో కొలుచుకున్నా కూడా మనకి ఏ ప్రాబ్లం ఉండదండి. సో తర్వాత చూడండి, ఇలా అయితే తీసుకున్నానండి. సో నాకైతే ఎవరికైతే బాగా నచ్చిందో మీరు కంపల్సరీ కామెంట్ చేయండి అండి. ఇదిగోండి, లాస్ట్కి అయితే నేను AAA వాళ్ళకి ఇది పంపించానండి వీడియో. నాకైతే చాలా బాగా నచ్చిందండి, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ కామెంట్, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మన వీడియోస్ని ఫుల్గా వాచ్ చేయండి. ఇదైతే చూడండి, అండ్ ప్లీజ్ నెక్స్ట్ ఎప్పుడైనా కాంటెస్ట్లు ఉంటే మాత్రం ఇలా తీసుకోండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. చూడండి, ఇంకా నా దగ్గర కలర్స్ లేవు కాబట్టి వీటితో అడ్జస్ట్ చేశానండి. సో కలర్స్ ఉంటే మాత్రం ఇంకా బాగా వచ్చేదండి. కలర్స్ లేవని ఇలా అడ్జస్ట్ చేయాల్సి వచ్చిందండి. సో ఇదండి మనది ఫైనల్లీ AAA వాళ్ళకి మనం వేసిన ముగ్గు. సో విన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటే కనుక చెప్పండి, ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదండి. నెక్స్ట్ అయితే ఇంకా ఏమేంటనేది నెక్స్ట్ సంక్రాంతికి అయితే మనం బాగా ప్రిపేర్ అవుదామండి. అండ్ thank you అండి, thank you for watching.